లక్ష్మీ విహారీలు గుడిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే సహస్ర పూల మధ్యలో గా కొబ్బరి ముక్క పెంకులు వేసి ఉంచుతుంది. అవి లక్ష్మికి గుచ్చుకోవడంతో విహారీ వచ్చి లక్ష్మిని ఎత్తుకొని గుడి లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆదికేశవులు గౌరీ ఏంటి ఇంకా అమ్మాయి వాళ్ళు ఇంకా రాలేదు అని అనుకుంటూ బయటికి వస్తూ ఉంటే అప్పుడే విహారీ లక్ష్మిని ఎత్తుకుని వస్తూ ఉంటాడు. అది చూసిన ఆదికేశవులు సంతోషపడుతూ అయ్యో ఆ బాబు ఏంటి అమ్మాయిని అలా ఎత్తుకున్నాడు అని అనుకుంటూ ఉంటారు. అయ్యో ఏమైందో ఏంటోనండి అడుగుదామని చెప్పి దగ్గరికి వచ్చి అడుగుతుంటే ఏమైంది బాబు అని అడుగుతూ ఉంటే లక్ష్మి కాలుకి ఏదో గుచ్చుకుందండి అందుకే ఇలా ఎత్తుకున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే ఇలా రామ్మా ఇలా కూర్చో అని చెప్పి గౌరీ అక్కడ కూర్చోబెడుతుంది. ఆదికేశవులు లక్ష్మి కాలుకి పసుపు రాసి కట్టుకడతాడు. కొద్దిగా మండుతుంది కానీ ఏం కాదమ్మా తగ్గిపోతుందిలే అని చెప్పి చెప్పి ఉంటాడు. సరే పదండి పూజకు వెళ్దామని చెప్పి అనుకుంటూ వెళ్తే పంతులు గారు మీరు ముందు ప్రదక్షిణలు చేసి రండి అని చెప్పి విహారీ లక్ష్మిలని అక్కడ నుండి పంపిస్తారు. లక్ష్మీ విహారీ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే సహస్ర చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. చ నేను ఏదో చేద్దాం అనుకుంటే ఇది అన్ని దానికి కలిసి వస్తున్నాయి, నేను మళ్ళీ ఏదో ఒకటి చేయాల్సిందే అని అనుకుంటూ లక్ష్మి వచ్చే దారిలో అక్కడ ఉన్న దీపంలో నుండి ఆయిల్ తీసి దా లక్ష్మి నడిచే దారిలోనే ఆయిల్ పోస్తుంది. కా లక్ష్మి వాళ్ళు లక్ష్మీ విహారీ నడుచుకుంటూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కానీ లక్ష్మి ఆయిల్ మీద కాలు వేసినా కూడా జారకుండా అలానే వెళ్ళిపోతుంటుంది. మరోవైపు యమున పండుని పిలిచి పండు మనం ఆదికేశవులు గారు గుడికి రమ్మని పిలిచారు వెళ్దాం పదా అని అంటుంటే లేదమ్మా నాకు పని ఉంది నేను ఎలా వస్తాను ఇప్పుడు మనం ఎందుకమ్మా అక్కడికి వెళ్ళడం అని పండు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎక్కడ యమున విహారీ లక్ష్మీలను చూస్తుందో ఏంటో అని చెప్పి టెన్షన్ పడుతూ వెళ్లకుండా ఆపడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. కానీ యమున అసలే వినకుండా పద పండు వెళ్దాం, నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళను వెళ్దాం పదా అని బలవంతంగా పండుని తీసుకొని గుడికి వెళ్తుంది. అప్పుడే సహస్ర చాటుగా ఉండి అదంతా చూస్తూ ఉంటుంది. ఆయిల్ మీద కాలు వేసిన ఎందుకు జారట్లేదు అని చెప్పి లక్ష్మీ విహారీ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇది నిజంగా ఆయిలేనా లేకపోతే వాటరా అని చెప్పి అక్కడ దాని మీద కాలు వేసి జా ట్రై చేస్తూ చూస్తూ ఉంటుంది. అప్పుడే అది సడన్గా ఆయిల్ జారడంతో పడిపోబోతూ ఉంటే అప్పుడే యమున వచ్చి సహస్రని పట్టుకుంటుంది. అదేంటమ్మా సహస్ర నువ్వు ఇక్కడ ఉన్నావేంటి, విహారితో కదా కలిసి వెళ్ళావు, నువ్వు ఇక్కడ గుడిలో ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటే అదే అత్తయ్య విహారి కదా బావ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక్కడ గుడి కనిపించింది, ఒకసారి దండం పెట్టుకుని వెళ్దామని గుడి లోపలికి వచ్చాను, ఇలా జరిగిపోయింది అత్తయ్య అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని అంటూ ఉంటే ఆదికేశవులు గారు రమ్మన్నారు, వాళ్ళ అమ్మాయి అల్లుడు గారు ఇక్కడ పూజ చేసుకుంటున్నారంట, అందుకే బట్టలు పెట్టి పోదామని వచ్చానమ్మా అని అంటూ ఉంటే మీరెందుకు అత్తయ్య వచ్చారు, అవసరం లేదు పదండి, వాళ్ళెవరు పిలిస్తే మీరెందుకు రావాలి అని అంటూ ఉంటే అదేంటమ్మా నువ్వే కదా వాళ్ళని బలవంతంగా ఇంటికి తీసుకొచ్చి మరి ఇంట్లో ఉంచావు, అలాంటి వాళ్ళు మన ఇంట్లో నుండి పూజ చేసుకుంటున్నప్పుడు మనం బట్టలు పెట్టకపోతే ఎలా ఉంటుంది, కా ఒక కొంచెం కాస్లీస్ అయినా వెళ్దామని అంటూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి సహస్ర పక్కకు వెళ్ళి నిలబడుతుంది. అప్పుడే విహారీ లక్ష్మి వాళ్ళు వస్తూ ఉంటారు. పండు చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు ఎక్కడ వాళ్ళని చూస్తారో ఏమో అని.
అయితే ఆ లక్ష్మీ విహారి వాళ్ళు వచ్చే దారిలోనే ఎవరో పసుపు కుంకుమ తీసుకుని వెళ్తూ ఉంటే సడన్గా ఆయిల్ మీద కాలు వేసి జారి ఆవిడ పడిపోయి ఇంకొక ఆవిడ మీద పడిపోతుంది. ఆ పసుపు కుంకాలు వెళ్ళి లక్ష్మీ విహారీల మీద పడి మొత్తం పసుపు కుంకుమతో నిండిపోయి ఉంటారు. వాళ్ళ రూపాలు కూడా గుర్తుపట్టకుండా అంతగా మొత్తం నిండిపోయి ఉంటారు. అప్పుడే యమున అక్కడికి గౌరీ ఆదికేశవులు వచ్చి చూస్తూ ఉంటారు. ఎంత మంచి జరిగిందండి, మనకి అమ్మవారి ఆశీర్వాదం దొరికింది అని చెప్పి వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే యమున అక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే, అదేం లేదండి ఇలా జరిగింది అని చెప్పి అని అంటూ ఉంటారు. అవునా, మంచి జరిగిందిలేండి అని యమున చెప్తూ ఉంటుంది. సరే మీరు బట్టలు మార్చుకుని రండమ్మా, పూజ మొదలు పెడదామని పంతులు గారు చెప్పి లక్ష్మీ విహారాలను పంపిస్తూ ఉంటారు. అప్పుడే గౌరీ మీరు అక్కడ ఆశీర్వాదం తీసుకోండమ్మా యమున గారి దగ్గర అని చెప్పి చెప్పేసరికి లక్ష్మీ విహారీ ఇద్దరు యమున దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. పండు అది చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. దేవుడా నీ లీలలు ఇలా ఉన్నాయా అని అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. లక్ష్మీ విహారీ వెళ్ళి బట్టలు మార్చుకుంటూ ఉంటారు. మరోవైపు సిద్ధు ఇంటికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటాడు. అప్పుడే అంబిక వచ్చి టెన్షన్ పడుతూ, ఏ నువ్వేంటి ఇంట్లోకి డైరెక్ట్గా వచ్చావు, ఇలా కూర్చొని తింటున్నావేంటి, ఎవరైనా చూస్తే ఏమైనా ఉందా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఏంటి నాకు కావాల్సింది డబ్బులు, డబ్బులు ఇవ్వకుండా నువ్వు ఇలా చేస్తుంటే నేను ఇంకేం చేయను అని చెప్పి సిద్ధు బెదిరిస్తూ ఉంటాడు. లేదు ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది, వెళ్ళు నేను డబ్బులు ఇస్తానులే, డబ్బులు అడగడానికి ఇదేనా పద్ధతి అని అంటూ ఉంటే, మరి నువ్వు ఇవ్వకపోతే ఏం చేస్తాను, ఈ ఇల్లు నీది కాదా ఏంటి, నువ్వు ఇంటి మనిషివి కాదా, డబ్బులు ఇవ్వడానికి ఇంత ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే, ఈ ఇల్లు నాదే, నువ్వు మర్యాదగా వెళ్ళు, నేను డబ్బులు ఇస్తానులే అని చెప్పి అంబిక అక్కడ నుండి సిద్ధుని పంపించేస్తుంది. అప్పుడే పద్మాక్షి వచ్చి ఏమైంది అంబిక, ఎవరు వచ్చారు అని అడుగుతుంటే, ఎవరు లేదక్క నేనే తిన్నాను అని ఆ ప్లేట్ తీసుకుని వెళ్ళి సింక్లో వేసేస్తూ ఉంటుంది. లేదు అంబిక ఎవరి మాటలు వినిపించాయంటే, ఎవరున్నారక్క నేనే కదా ఉన్నాను, ఎవరు లేరు ఇక్కడ అని చెప్పి అంబిక చెప్పి తప్పించుకుంటుంది. మరోవైపు విహారీ లక్ష్మి బట్టలు మార్చుకున్న తర్వాత నేను చాలా తప్పు చేస్తున్నాను అని చెప్పి అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అదేం లేదు విహారి గారు, మీ తప్పేం లేదు, మనకి అమ్మవారి ఆశీర్వాదం ఉంది కాబట్టి యమునమ్మ గారు వచ్చినా కూడా ఆవిడ ముందు మనం బయటపడకుండా ఇలా కాపాడారు మనల్ని, మీరు తప్పుగా ఆలోచించకండి, భయపడ బాధపడకండి, మీరు ఏం చేస్తున్నది ఏం తప్పు కాదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు మా నాన్నగారి ప్రాణాలు కాపాడడం కోసం నా మెడలో తాళి కట్టి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి మీకంతా మంచి జరుగుతుంది విహారి గారు అని అంటూ ఉంటే, ఎవరి తప్పునైనా నేను మీదనే వేసుకుంటావు లక్ష్మి, నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి విహారి పొగుడుతూ ఉంటాడు. ఈ పూజను ఎలాగైనా ఆపాలి, వీళ్ళిద్దరి చేత పూజ జరగనివ్వకూడదు అని చెప్పి సహస్ర ఏవేవో ప్లాన్లు చేసుకుంటూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.